నమస్తే అండి ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ కూడా చాలా చాలా థ్యాంక్స్ నేను నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు మీరు ఇంతమంది వస్తారు అని నేను ఏం మాట్లాడాలని ప్రిపేర్ అవ్వలేదు కానీ దెర్ ఈజ్ ఎ పెయిన్ ఇన్ మై హార్ట్ సో ఆల్మోస్ట్ ఇప్పటికి ఒక పద్నాలుగు రోజులు అవుతుంది ఇన్సిడెంట్ జరిగి కానీ నేను హ్యూమన్ రైట్ కమిషన్కి అలాగే ఉమెన్ కమిషన్కి కంప్లైంట్ చేసి కేసు నెంబర్ వచ్చే వరకు వెయిట్ చేయడం జరిగింది అట్ ద సేమ్ టైం సంక్రాంతి హాలిడేస్ కూడా రావటం వల్ల దీన్ని కొంచెం టమె టైం తీసుకోవాల్సి వచ్చింది నేను అండ్ నాకు కూడా నా మానసికంగా నేను చాలా పెయిన్ డిప్రెషన్ నా ఫేస్లో కూడా తెలుస్తుంది అమ్ అమ్ నాట్ వెల్ అసలు ఇప్పటికీ నాకు సమయం దొరికింది అట్ ద సేమ్ టైం సినిమా వాళ్ళంటే ఒక రకంగా అంటే నేను ఆ పదం ఇప్పుడు నేను మీ ముందు యూజ్ చేయలేను కానీ జేసీ ప్రభాకర్ రెడ్డి ఒక సీనియర్ పాలిటీషియన్ అయిన ప్రస్తుతం అలయన్స్ ప్రభుత్వంలో ఉన్నారు గతంలో మాజీ ఎమ్మెల్యేగా కూడా చేశారు ప్రస్తుతానికి వాళ్ళ కొడుకు తాడిపత్రి ఎమ్మెల్యేగా చేస్తున్నారు మున్సిపల్ చైర్మన్ కమిషన్ ఆఫ్ తాడిపత్రి కూడా ఉన్నారు సో వారు నా మీద అనవసరమైన వ్యాఖ్యలు చేశారు మహిళల సంరక్షణ కోసం నేను మాట్లాడడం మాత్రమే జరిగింది తప్ప నేను ఎవ్వరి పేర్లు కూడా మెన్షన్ చేయలేదు ఎప్పట్లాగే సోషల్ అవేర్నెస్ కోసం నేను వీడియోస్ చేస్తూ ఉంటా సినిమా ఇండస్ట్రీలో చాలామంది అమ్మాయిలకు జరుగుతున్న అన్యాయాల మీద నేను ఎన్నోసార్లు మాట్లాడాను కూడా కానీ సినిమా ఇండస్ట్రీ ఎప్పుడు కూడా నేను మాట్లాడింది కండెమ్ చేయలేదు అని శివబాలాజీ గారికి మాధల్ రవి గారికి కాల్ చేయడం జరిగింది సినిమా ఇండస్ట్రీ అమ్మాయిని అయినందుకు నన్ను పని కట్టుకొని ఇలా అన్నారు సినిమా షూటింగ్స్లో పూలు చల్లుకోవడం వల్ల వాళ్ళు నేకెడ్గా ఉంటారు అన్న ఒక విషయాన్ని కూడా ఆయన ప్రస్తావించి బాడీ షేమింగ్ చేయడం కానీ సినిమా క్రియేటివిటీని కించపరచడం కానీ లేకపోతే సినిమా వాళ్ళు అంటే ఒకసారి సినిమా చేసి మానేస్తే లేకపోతే సినిమాలు చేయాలంటే కూడా వాళ్ళు ప్రాస్టిట్యూషన్ కిందే లెక్క కడతారు లేకపోతే వాళ్ళు అదే చేసి బతుకుతుంటారు బ్రతుకుదెరుకు వాళ్ళకి అదే బ్రతుకు అని ఆయన పదే పదే మాట్లాడడం క్షమాపణ రెండు రోజుల తర్వాత చెప్పినా సేమ్ ఇష్యూ మళ్ళీ చెప్పారు వాళ్ళు ఏదో బతుకుదరువు కోసం చేసుకుంటూ ఉంటారు కానీ నేను అనకూడదు సో సినిమా వాళ్ళంటే అంటే ఇంకా బ్రతకడానికి ఇంకా వేరే పని ఏం లేదు నా పాటికి నేను సినిమా ఇండస్ట్రీలో ఈ మధ్యకాలంలో సినిమాలు చేయట్లేదు నేను బెంగళూరులో జాబ్ చేసుకుంటూ అక్కడ బ్రతుకుతూ ఉంటే నన్ను పుల్ చేసి ఇలాంటి మాటలు మాట్లాడడం నాకు చాలా చాలా బాధ కలిగించింది శివగారికి ఎప్పుడైతే నేను కాల్ చేశానో ఇలా నాకు మన సినిమా ఇండస్ట్రీ నుంచి కండెమ్ చేయాలని అడిగితే చాలా వెంటనే స్పందించారండి పదిహేను సంవత్సరాలుగా శివబాలాజీ గారు కానీ మాధల్ గారు కానీ నాకు మంచి సన్నిహితులు బట్ ఇక్కడికి వచ్చేసరికి స్నేహితులు అన్నది ఇంపార్టెంట్ కాదు ఎందుకంటే మాకు కొన్ని బైలాస్ ఉంటాయి దాని ప్రకారం మాత్రమే వాళ్ళు ఏదైనా యాక్షన్ తీసుకోగలరు పర్సనల్ ఇష్యూస్ అన్నది ఇక్కడ తీసుకోరు ఇది సినిమా ఇండస్ట్రీకి సంబంధించింది నేను ఇక్కడ సినిమాలు చేశాను కాబట్టి దానికి ఏం కావాలని మొత్తం ఆయన స్టోరీ విన్న తర్వాత హీ సెడ్ ఓకే ఇది తప్పకుండా నేను రిసీవ్ చేసుకుంటానని చెప్పారు థ్యాంక్ యూ శివగారు థ్యాంక్ యూ సో మచ్ అలాగే మంచు విష్ణు గారితో కూడా మాట్లాడడం జరిగింది హీ సెడ్ ఓకే అని చెప్పారంట వెంటనే రెస్పాండ్ అయ్యారు వితిన్ సెకండ్స్లో రెస్పాండ్ అయ్యారు చాలా చాలా థ్యాంక్స్ ఎందుకంటే నేను ఈ విషయంలో నిజంగా థ్యాంక్ యూ చెప్పుకోవాలి రవి గారు థ్యాంక్ యూ అండి బికాజ్ నేను చాలాసార్లు సినిమా ఇండస్ట్రీ మీద ఎన్నో విషయాల మీద నేను చాలా హార్ష్గా మాట్లాడడం కూడా జరిగింది కాకపోతే ఇండస్ట్రీ ఒక్కటే అనుకుంది మాధవి ఎప్పుడు మాట్లాడినా కఠినంగా మాట్లాడుతుందేమో కానీ బట్ రైట్ టాపిక్ మాట్లాడుతుంది మా అమ్మాయి అనుకున్నారు అందుకే ఈరోజు మా అసోసియేషన్ కూడా స్పందించింది నేను నిజంగా మనస్ఫూర్తిగా థ్యాంక్ యూ చెప్తున్నాను ఎందుకంటే మాధవీల తా అనే అమ్మాయి ప్రజలకు తెలిసింది సినిమా ఇండస్ట్రీ ద్వారా అని ఆ రెస్పెక్ట్ నాకు ఎప్పుడు ఉంటుంది ఈ రోజుకి నేను ఈవెంట్లు చేయగలుగుతున్నా డిజిటల్ యాడ్స్ చేయగలుగుతున్నా కేవలం సినిమా ఇండస్ట్రీ వల్లే దాన్ని నా ఒక నాకు మనీ వస్తుంది నేను బతుకుతున్నాను దో జాబ్ ఉన్నా ఇది కూడా నాకు బ్రతుకు తెరవుకు నాకు చాలా అవసరం అవుతుంది ఇలాంటి రంగంలో నేను ఉన్నందుకు ఎప్పుడు నేను ప్రౌడ్ ఫీల్ అవుతాను రంగులు వేసుకునే వాళ్ళని అవమానిస్తున్నా సరే మేము ఇంకా వేరే రంగాల్లోకి వెళ్ళి పాలిటిక్స్లోకి వెళ్ళాను పాలిటిక్స్లోకి వెళ్ళింది సినిమా రంగం ఇచ్చిన గుర్తింపు నాకు ఇంకా ఎక్కువ గుర్తింపు తీసుకొచ్చింది ఈరోజు ఇంతమంది మీడియా మిత్రులు వచ్చినా లేకపోతే అలాంటి సీనియర్ పొలిటీషియన్స్ కామెంట్ చేస్తున్నారన్న నాకంటూ ఒక గుర్తింపు ఉండడం వల్లే కానీ పదే పదే ఇంతకుముందు ఇప్పుడు పొద్దున కూడా స్మృతి ఇరాన్ గారు కూడా అన్నారు మేము సినిమా వాళ్ళం అయినందువల్లే మా విధానాల గురించి ఖండించాలే తప్ప మా పాత్రలో లేకపోతే మేము సినిమా యాక్టర్లను మమ్మల్ని పదే పదే క్యారెక్టర్ అసాసినేట్ చేయడము అన్నది కరెక్ట్ కాదు అని సో ఇంతకంటే నేను ఏం మాట్లాడలేకపోతున్నాను బికాజ్ స్టిల్ దెర్ ఈజ్ ఎ పెయిన్ నేను ఎమోషన్ అవుతూనే ఉన్నాను ఏడ్చి పెడితే నేను చాలా వీకర్ మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్